DJ Babu తాను బీట్ల బాబు, బాస్కా షికారి అని చెప్పుకునే ఒక పిచ్చి డీజే. అతనిని ఓ గొప్ప పెళ్లికి డీజేగా తీసుకున్నారు. కానీ విపత్తు ఆహ్వానం పలికింది.
చూడండి బాబు, మా ఇంట్లో ఉండే ఒకే ఒక అమ్మాయి పెళ్ళి. ఇది మాకు చాలా సెంటిమెంట్. ఒక క్లాసిక్ పాటలతో అదరగొట్టాలి. ఏవైనా తిప్పి తిప్పి వాయిస్తే మిమ్మల్ని వాయిస్తా.
అయ్యో, ఏమిటండి మాట? నేను DJ Babu, బాస్కా బాబు, బీట్ కా రాజా.
ఓకే, కానీ డివోషనల్ పాటలతో మిక్స్ చేసి నాశనం చేయొద్దు ఈ పెళ్ళిని. గత ఏడాది మా తమ్ముడు డీజే పెట్టాడు. దేవుడి పాటలతో ఈడిఎంను మిక్స్ చేశాడు. మా తాతయ్య అప్పటి నుండి నిద్రపోవడమే లేదు.
హాహా, టెన్షన్ పడొద్దండి. నా దగ్గర full family wedding play list ready.
వరుడు గుర్రం మీద వస్తున్నాడు. బంధువులంతా రొమాంటిక్ పాట కోసం ఎదురు చూస్తున్నారు. కానీ DJ Babu బటన్ తప్పిగా నొక్కేశాడు.
రే రే, ఏం చేస్తున్నావురా? ఇది పెళ్ళి అనుకున్నావా లేక బాక్సింగ్ రింగ్ అనుకున్నావా?
మాఫ్ చేయండి అత్తగారు, నేను హీరో ఎంట్రీ మిక్స్ వేశా.
తప్పు సరిదిద్దడానికి బాబు మరో పాట వేశాడు. కాని అత్తలందరూ స్టేజి మీద చిందేస్తున్నారు. వరుడు వధువు ఫస్ట్ డాన్స్. అందరూ మధురమైన పాట కోసం వేచి ఉన్నారు. కానీ బాబు
ఏ, ఇది ఏ రొమాన్స్ రా? నీ రొమాన్స్ తగలయ్యా.
అమ్మగారు, రొమాన్స్ పాతది, ఇప్పుడు డ్యాన్స్ బ్లాస్ట్ టైం.
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ స్టేజ్ మీద బాటిల్ డాన్స్ మొదలెట్టారు. Cake cutting time. అందరూ హాయిగా చూస్తున్నారు. DJ Babu తన స్పెషల్ ఎఫెక్ట్స్ తంతు మొదలుపెట్టాడు.
ఇప్పుడు మేము చూస్తున్నాం DJ Babu mega bass drop special look.
ఊహించని bass volume, full vibration. Cake కదిలింది, వధువు మీదే పడింది.
ఏమ్రా DJ Babu?
నేను కేవలం ఎమోషన్ క్రియేట్ చెయ్యాలనుకున్నా.
బంధువులు నవ్వేస్తున్నారు. అత్తగారు చెప్పుతో వెంటపడుతున్నారు. DJ Babu పారిపోతున్నాడు. అందరూ బాబును బయటికి పంపిస్తారనుకుంటే అప్పుడు తాతయ్య అందరికీ షాక్ ఇచ్చాడు.
ఇది నమ్మలేని ఫుల్ ఫన్ వెడ్డింగ్. నేను ఇంతగా ఎంజాయ్ చాలా రోజుల తర్వాత చేస్తున్నా.
అందరూ DJ Babu సూపర్ అనేశారు. పెళ్లి వీడియో వైరల్.
జై హో! DJ Babu పెళ్లి వేడుకలకు రావాలంటే రిజర్వేషన్ ఫుల్.
ఒక విషయం మాత్రం నమ్ముకోండి, DJ Babu పెళ్లిలో ఉంటే అదో లెజెండరీ ఈవెంట్ అవ్వడం గ్యారంటీ. ఈ కథ నచ్చిందా? మరిన్ని అద్భుతమైన కథల కోసం Anil's Tooniverse ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.